యవ్వనుడా, నీ యవ్వనేచ్ఛల నుంచి పారిపో. అది చెప్పుడు మాటలు కావచ్చు, రకరకాల విందులు కావచ్చు, వినోదాన్ని కావచ్చు, అలరితో కూడిన ఆటపాటలు కావచ్చు, పిక్నిక్స్ కావచ్చు, దేనికైనా కానీ వాటికి దూరంగా ఉండమని దేవుడు చెప్తున్నారు కదా. అందుకే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మనం చూస్తే నాలుగో అధ్యాయం మనం చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో మూడో వచనం కనుక మనం ఒకసారి చూస్తేనండి, మూడో వచనం మనం చూస్తే మనము మనకు చెప్తున్నారండి, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము. చూడండి ఎంత చక్క లిస్ట్. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. ఇక చాలండి. అల్లరితో కూడిన ఆటపాటలు, ఆ విందులు, వినోదాలు అలా కాదండి. మనం స్నేహితులతో కలిసి వెళ్తేనే కదండి వాళ్ళకి సువార్త చెప్పే అవకాశాలు వస్తాయి. అలా కాదండి, వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటేనే కదండి రేపొద్దున మనం చెప్తే వాళ్ళు వింటారు. అలా కాదండి అని చెప్పేసి నువ్వు దానికి ఏ తీరి అయినా ప్రపోజ్ చేయి. సౌలు గారు లాగా. సౌలు గారు చూసారు ఎలా ప్రపోజ్ చేస్తున్నారు. యాక్చువల్గా నేను ఈ గొర్రెలు, ఈ మేకలు ఇవన్నీ తీసుకొచ్చింది నా కోసం కాదు, దేవుని కోసమే. దేవుడు వాటిని చంపే, తీసుకోకొద్దు, వాటిని చంపుమని దేవుడు చెప్పిన తర్వాత ఏ కారణము చేతనైనా కానీ వాటిని బ్రతకనివ్వకూడదు. గొర్రెలు, మేకలు, పశువులు వాటన్నిటిని చంపమని దేవుడు చెప్పాక you should do it, that's it. దాన్ని చంపేయాలంతే. ఏ కారణము చేతనైనను వాటిని బ్రతకనీయకూడదు. శరీర కోరికలు, శరీర ఆశలు, శరీర ఆలోచనలు అవి ఏవైనా కానీ, నేత్రాశ, శరీరాశ, జీవపడము, వీటికి సంబంధించినటువంటి శరీర కార్యాలను దేవుడు చంపమని చెప్పాక నువ్వు చంపేయాలంతే. వాటిని ఫ్రెండ్ మీద నెట్టో, లేదంటే దేవుని కోసమేనో, సువార్తను అడ్డం పెట్టుకోనో, వాక్యాన్ని అడ్డం పెట్టుకోనో, లేదంటే పాస్టర్ గారిని అడ్డం పెట్టుకోనో, లేదంటే పాస్టర్ గారిని అడ్డం పెట్టుకోనో, నువ్వు ఏ కారణము చేతనైనా కానీ వాటిని బ్రతకనీయకూడదు. దేవుడు చెప్పారా, చేయాలంతే. యవ్వనేచ్ఛల నుంచి పారిపోని దేవుడు చెప్పారు, మనం పారిపోవాలంతే. అందుకే మూర్ఖులగు ఈ తరము వారికి మనం ఎలా ఉండాలి అంటే వేరుగా ఉండి నీవు వాళ్ళకి మాదిరిగా ఉండాలి. వాళ్ళ యొక్క మాయోపాయాలలో కలిసిపోకూడదు.